ఈ యొక్క రంజాన్ సందర్భం రాగానే మనలో ఒక అపోహ అది వాస్తవంగా తిరుగుతుంది. అదేమిటంటే ఇఫ్తార్కి దావత్. చూడండి, ఒకటి ఉంది ఇఫ్తార్, ఇంకొకటి ఉంది దావత్. ఇఫ్తార్ వేరు, దావత్ వేరు. ఇఫ్తార్ అంటే ఏమిటి? ఉపవాసాన్ని ముగించుకోవడము. అది మనం మగ్రిబ్ సమయంలో చేస్తాము. మగ్రిబ్ యొక్క అజాన్ ఏదైతే అవుతుందో ఆ సమయంలో మేము ఇఫ్తార్ చేసుకుంటాము. దీన్ని ఇఫ్తార్ అంటారు. దావత్ అంటే ఏమిటి? అది విందు ఏదైనా కావచ్చు. రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం వారు హదీసు తెలియజేశారు, మన్ అఫ్తర సాయిమన్, ఎవరైనా ఒక ఉపవాసకి ఇఫ్తార్ చేస్తే కాన లహు అజ్రు స్సాయిమి, అతనికి ఒక ఉపవాసికి లభించేటువంటి పుణ్యము దక్కుతుంది. నేను ఎవరైనా ఉపవాసం ఉన్నటువంటి వారికి ఇఫ్తార్ సమయంలో ఏదైనా తినిపిస్తే మీకు ఎంత పుణ్యమో ఆ ఉపవాసం ఒక ఉపవాసం ఉన్న వ్యక్తికి దక్కే పుణ్యము కేవలం ఇఫ్తార్ తినిపించడం వల్ల ఉంది. కానీ ఇక్కడ మన అపోహ ఏమిటంటే ఇఫ్తార్ని మరి విందును కలిపేశాము. అదేమిటంటే భోజనాలు పెట్టాలి. ఈ భోజనాలు పెట్టేటువంటి సిస్టమ్ ఏదైతే ఉందో ఇందులో రాదు, అది వేరే. ఇఫ్తార్ సమయం ఎప్పుడైతే ఒక ఉపవాసి కూర్చొని మగరిబ్ సమయంలో ఏదో ఒక పండు, ఫలము, గంజి, నీళ్లు, ఖర్జూరం ఏదైతే తింటారో బిస్మిల్లాహ్ చెప్పి, అది ఇఫ్తార్ సమయము. ఆ సమయంలో ఒక ఉపవాసికి మనం ఒక్క ఖర్జూరం ఇచ్చినా సరే, అతను ఆ ఖర్జూరం ఒక్క ఖర్జూరం కూడా బిస్మిల్లా చెప్పి నోట్లో వేసుకున్నా సరే, అతనికి మీరు తినిపించారు. అతనికి తినిపించినందుకు కారణంగా మీకు పుణ్యం ఏమిటి? ఒక ఉపవాసికి దక్కే పుణ్యం మీకు దక్కుతుంది. కానీ విందు భోజనం ఏమిటి? రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, అత్ఇము తామ్, విందు భోజనాలు పెట్టండి, తినిపించండి. అది విందులో రాదు. దీన్ని వేరు చేయండి, దాన్ని వేరు చేయండి. అది చాలా మంది ఎవరైతే విందు భోజనాలు పెడుతున్నారో వారు అంటారు ఇఫ్తార్కి దావత్. కాదు, ఇఫ్తార్కి దావత్ కాదు, అది ఇఫ్తార్కే బాత్కి దావత్, అది ఖానేకి దావత్, అది భోజనం యొక్క విందు. ఈ యొక్క విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. దీని పుణ్యం వేరు, దాని పుణ్యం వేరు.